కాబట్టి శుక్లచింతలోకి వెళ్ళి నిలబడగలగడము అంటే దానికి అనన్య చింతనము అంత అవసరమవుతుంది. మనసుకి తర్ఫీదు ఇవ్వగలగాలి. ఇది అస్తమానం ఏం పట్టుకుంటోంది, ఎక్కువ దేన్ని ఆలోచిస్తుంది, దేని మీద దీనికి ప్రియం ఉంది, దేన్ని పట్టుకుంటుంది ఎక్కువ అన్నది. దీపం ఉండగా ఇల్లు చక్కబెట్టుకో, ఇప్పటి నుంచి అలవాటు చేసుకుని మనసుకి ఇది ప్రియమైనది అన్నది నువ్వు అందించడం సాధన చేయకపోతే చిట్ట చివర నువ్వేం పట్టుకున్నావన్నది చెప్పడానికి ఆవిడ ధన్యారూపంలో ఉంది. ఆవిడ నువ్వు ఇది పట్టుకున్నావని చెప్తుంది. అది ప్రమాదానికి ఎడుతుంది. అందుకే సాధన అన్న మూడు అక్షరాలకు అర్థం ఏమిటంటే, ఊపిరి ఉండగా నీకు ప్రియమైనవి ఏవి కావాలి అంటే ఓ దేవాలయం, ఓ భగవత్ సంబంధం, ఓ పూజ, భగవత్ కథ, భగవత్ సంబంధమైనటువంటి గీతము, భగవత్ సంబంధమైన ప్రసంగము, ఇటువంటి వాటి యందు అనురక్తము కావాలి. అలా అనురక్తము కానప్పుడు, ధర్మమునందు అనురక్తి లేనప్పుడు అది ప్రమాదహేతు అవుతుంది. అందుకే ధన్యాం సోమ విభావనీయ చరితాం, ఆ తల్లి సోమ విభావనీయ చరితాం చంద్రమండల మధ్యగా అంటారు లలితా సహస్రనామ స్తోత్రంలో. నిజానికి చంద్రుడి యొక్క పెరిగేటటువంటి కళలు, తరిగేటటువంటి కళలు, వీటిని నిత్యా కళలు అన్న పేరుతో ఆరాధన ఎక్కడుంటుంది అంటే శ్రీ విద్యా తంత్రమునందే ఉంటుంది. పైగా అమ్మవారి యొక్క గొప్ప ఉపాసకులు 12 మంది ఉన్నారు. అందులో ప్రధానమైనటువంటి వాళ్ళలో అమ్మవారికి చంద్రుడు ఒకడు. చంద్రుడు చాలా చాలా గొప్ప ఉపాసకుడు. అందుకే అటువంటి చంద్రుడు ఆమె ఉపాసకుడు కాబట్టే చంద్రమండలం మధ్యలో అమ్మవారి యొక్క స్వరూపము వెలుగొందుతుంటుంది. అందుకే చంద్రమండలం అంత చల్లగా ఉంటుంది, ఎంతసేపు చూసినా హాయే. అటువంటి చంద్రమండలం మధ్యలో అమ్మవారిని ఉపాసన చెయ్యడం అనేటటువంటిది ఒక గొప్ప విద్య. అభిరామ భట్టు వంటి మహాపురుషులు అలా చేశారు. అందుకే చంద్రమండల మధ్యగా అమృత వృష్టిని కురిపిస్తూ ఉంటుంది ఆవిడ. కాబట్టి సోమ విభావనీయ చరితాం ధారాధరశ్యామలాం, ధారాధరశ్యామలాం, నీటిని కురిపించగలిగినటువంటి మేఘము యొక్క కాంతి ఎలా ఉంటుందో అటువంటి కాంతితో ఉంటాం. ఇందాక ఏమన్నారు? ఎర్రగా ఉంటామన్నారు, లాక్షాల సద్రాగిణీం అన్నారు. ఇప్పుడేమంటున్నారు? ధారాధర శ్యామలాం అంటున్నారు, నల్ల మబ్బులో ఉంటా ఉంటున్నారు. మరి ఇందాక ఎరుపని ఇప్పుడు నలుపని ఎలా కుదురుతుంది అంటే, ఆ ఎరుపు ఎంత కరుణో ఈ నల్లటి మబ్బంత కరుణ. నల్లటి మబ్బు ఏం చేస్తుంది? చల్లగా ఉంటుంది, వర్షధారలు కురిపిస్తుంది. వర్షము సమస్తమైనటువంటి జీవనమునకు హేతు.
అటువంటి వర్షధారలు కురిపించగలిగినటువంటి మేఘమున్నదే, ఆ మేఘము ఎంత నల్లటి కాంతి అంటే బొగ్గులా ఉండడం కాదు, ఆ కాంతిలో ఒక మెరుపు ఉంటుంది, ఒక అనుగ్రహ శక్తి ఉంటుంది, దానికి ఒక ఆకర్షణ ఉంటుంది. ఆ నల్లమబ్బు నీటిని కురిపించి ఎలా అనుగ్రహిస్తోందో ఆ నీరే సమస్తమనకు కారణము. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటారు లింగపురాణంలో. నీరు లేనినాడు లోకం లేదు, ధర్మం కూడా లేదు. కాబట్టి అమ్మా, నువ్వు అటువంటి నీరు నిండిన నల్లమబ్బు ఎలా ఉంటుందో అది ఎంత ప్రేమతో ఎంత కరుణతో మేము స్వాగతం పలకకపోయినా వచ్చి వర్షం కురిపించి మా యొక్క దాహం తీర్చి పంటలు పండడానికి కారణమవుతోందో, అలా మేము నిన్ను స్మరించకపోయినా మా యందు బుద్ధిశక్తివై, నిద్రాశక్తివై, లజ్జాశక్తివై, ఆకలివై అనుగ్రహిస్తున్నావు. యా దేవీ సర్వభూతేషు క్షుధారూపేణ సంస్థిత, నిద్రారూపేణ సంస్థిత, బుద్ధిరూపేణ సంస్థిత, లజ్జారూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః. రేపటి నుంచి చండీ హోమంలో ఇవన్నీ వింటారు కదా. కాబట్టి ఆ తల్లి ఇవన్నీ ఇచ్చినప్పుడు నువ్వు నన్ను ఎంత ఆరాధించావని అడిగిస్తోందా? ఇవ్వడం తన ప్రయోజనంగా ఇస్తోంది. ఎక్కడో సముద్రంలో ఉన్న ఉప్పు నీటిని తాగినటువంటి మేఘం చల్లని తీయటి నీటిగా మార్చి పట్టుకుని నిరాధారమైన ఆకాశ మార్గంలో బయలుదేరి వచ్చి నన్ను పూజించాడా పూజించలేదా, స్వాగతం పలికాడా పలకలేదా అని చూడకుండా, అర్ధరాత్రి అయితే ఎవరు గుర్తిస్తారు ఎవరు సత్కారం చేస్తారని ఆశించకుండా కురవడమే తన ప్రయోజనం అన్నట్టుగా నీటిని కురిపించి వస్తున్నప్పుడు బరువుగా వచ్చి అంతా ఇచ్చేసిన తరువాత తెల్లని మేఘం దూది పింజలా వడివడిగా వెళ్ళిపోయినట్టు అమ్మా నీ యొక్క అనుగ్రహ కాంతులు అలా ఉంటాయి. కాబట్టి ధారాధర శ్యామలాం మున్యారాధనమోదిని. ముని అన్న మాటకు అర్థం ఏమిటంటే ధర్మమును బాగా తెలుసుకున్నవాడు. ధర్మమును తెలుసుకోవాలంటే శాస్త్రాన్ని చదువుకోవాలి. శాసనాత్ శంసనాత్ ఇది శాస్త్ర. శాస్త్రం అంటే వేదం. వేదము ద్వారా ఇది ధర్మము అని బాగా తెలుసుకుని ఎప్పుడూ ఆ ధర్మాచరణమునందే అనురక్తమైన మనసు కలిగిన వాడు ఎవరుంటాడో అటువంటి వాడు ఎంత పూజ చేశాడు అన్నదానితో సంబంధం ఉండదు. వాడు ఒక్క నమస్కారమే చేయనివ్వండి, ఒక్క పువ్వే పాదముల మీద వేయనివ్వండి, ఒక్క ప్రదక్షిణమే చేయనివ్వండి, ఆవిడ పరమ సంతోషాన్ని పొందుతుంది. ధర్మమునందు అనురక్తి లేదు, కానీ తీసుకొచ్చి రొట్టలు లొట్టలు ఆవిడ పాదాల మీద వేస్తే అవన్నీ ఆవిడ సృష్టిలోవి, ప్రకృతి ఆవిడే, ఆవిడేం దానికి ఆనందపడిపోదు. ఉండవలసినది ఏది అంటే ధర్మమునందు అనురక్తి ఉండాలి. ముని అన్న మాటకు అర్థం ధర్మాచరణము కలిగినవాడు, ధర్మము నెరిగినవాడు అని. అటువంటి ధర్మమును ఎరిగినవాడు, ధర్మాచరణమునందు అనురక్తి కలిగినవాడు ఎవరుంటాడో వాడు సత్పురుషుడు. అటువంటి సత్పురుషుడు సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే అంటారు.
వాడు ఒక్కసారి అమ్మవారి మ్రోలకు వెళ్ళి తల వంచి నమస్కారం చేసినా సరే ఆవిడ అనుగ్రహించేస్తుంది. అంతే తప్ప బాహ్యంలో నువ్వెంత పూజ చేసి వచ్చావని ఆవిడ అడగదు. మనసులో ఆ ఆరాటం ఉండాలి. మనసులో అనుబంధం ఉన్నప్పుడు నువ్వు పూజ చేయకుండానూ ఉండలేవు. ఆ ఆరాటం ఉన్నప్పుడు పూజ చేస్తావు. ఆ పూజ చేసేటప్పుడు నువ్వు నిజంగా ఎన్ని ఆభరణాలు తెచ్చావు, ఎంత పదార్థం తెచ్చావు కాదు, చేస్తున్న పూజలో మనసు ఎంత నిలబడింది. అందుకే మూకశంకర్లు ఆర్యాశతకం చేస్తూ ఆర్యాశతకంలో ఒక మాట అంటారు, అమ్మా జంతోస్తవపద పూజన సంతోష తరంగితస్య కామాక్షి బంధో యది భవతి పునః సింధోరంభస్సు భ్రమీతి శిలా అన్నారు. ఓ కామాక్షి, నిన్ను సంతోష తరంగితస్య, పూజ చేసేటప్పుడు ఒక్కొక్క ఉపచారం చేస్తున్నప్పుడు మనసు సంతోష తరంగములలో ఓలలాడిపోతుంది, ఆనందం పొందిపోతుంది. వాడు అవన్నీ నిజంగా చెయ్యక్కర్లేదు, వాడు మనసులో ఏదో భావన చేస్తూ ఉంటాడు. ఏదో అమ్మవారిని అయ్యవారిని ఇద్దరిని ఉయ్యాల్లో కూర్చోబెట్టానంటాడు. తాను తన భార్య కూర్చుంటారు. తాను తన భార్య కూర్చున్నారనుకోండి, మీకు అంతవరకు నేను మా ఆవిడే ఇలా కూర్చున్నాం అనుకోండి, ఇద్దరం అక్కడ దర్భాసనం వేసుకుని కూర్చున్నాం. ఎదురుగుండా ఉయ్యాల్లో అమ్మవారు అయ్యవారు కూర్చున్నారు. అమ్మవారు ఎవరి వైపుకి వస్తారు? నా వైపు వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఆవిడ ఆయనకి ఎడమ వైపు ఉంటుంది కాబట్టి ఆయన నాకు అభిముఖంగా కూర్చున్నప్పుడు ఉయ్యాల్లో నాకు ఎడమ వైపు ఉంటుంది. ఇప్పుడు మా ఆవిడ అవతల వైపు ఉయ్యాల తోస్తుంటే నేను యువతల వైపు ఉయ్యాల తోస్తున్నాను అనుకోండి, ఆ ఉయ్యాల ఊగి ఇలా నా దగ్గరికి వచ్చింది అనుకోండి, వచ్చినప్పుడు ఆమె యొక్క చీర నిండా సుగంధ ద్రవ్యములు అలంకరింపబడి ఉంటాయి. ఉన్నప్పుడు ఆ సుగంధం వాసన నా నాసాపుటములకు తగులుతూ ఉంటుందా తగలదా? ఉయ్యాల ఊగుతున్నప్పుడు ఆవిడ పాదములు కొద్దిగా ముందుకొచ్చినప్పుడు ఆ మట్టెలు మంజీరములు అన్నీ నాకు కనపడుతుంటాయా? ఆకు పచ్చటి పట్టు చీర బంగారు బోర్డర్ ఉన్నది కట్టుకుని ఆవిడ దగ్గరికి వచ్చి ఊగి వెడుతోంది అనుకోండి, నాకు ఆవిడ పాదాలు, ఆవిడ చిటికిన వేలు, బొట్టన వేళ్ళు, ఆ పాదాలు, ఆమె చీర, మోకాళ్ళు ఇలా ఎత్తేటప్పటికి చిన్న నవ్వు బాలలాగా ఆవిడ సంతోషం కనపడుతుంటే నేను ఇలా రెండు చేతులు వేసి తోస్తుంటే స్వామికి అమ్మకి మధ్యలో ఓ చెయ్యి తగిలినప్పుడు వాళ్ళ చీరలు ఇటు తగిలినప్పుడు చీర తగులుతూ నేను ఉయ్యాలా ఊపుతూ నన్ను కట్టుకున్నందుకు అది కూడా చక్కగా ఈ ఉయ్యాల సేవలో పాల్గొంది, స్వామిని ఊపుతున్నామని ఆయన అదే పనిగా ధ్యానంలో కూర్చుని అలా ఊపుతున్నాడు అనుకోండి, అమ్మవారిని ఊయల ఊపుతున్నాడు అనుకోండి, ఆఖరికి ఆపారు ఉయ్యాల. ఇప్పుడు ఇద్దరూ నమస్కారం చేయాలి కదా, ఇద్దరికీ నమస్కారం చెయ్యాలి కదా. మరి ఈయన ముందు వంగి అవతల వైపుకి బాగా వీపు చాపి ఆయన పాదాల మీద పడి లేచి అమ్మ పాదాల మీద పడి లేస్తే, భార్య తన తొడమించి సాగి ఈవిడ పాదాల మీద ఆయన పాదాల మీద పడింది అనుకోండి, ఏమండి మిమ్మల్ని కట్టుకున్నందుకు చక్కగా అమ్మవారిని అయ్యవారిని ఎంత బాగా ఊపుకుంటున్నామండి అందనుకోండి. మానసికంగా చేసినప్పుడైనా మరి కట్టుకుని తెల్లవారులేస్తే వంట చేసి అన్నం పెట్టి తన కోసం కన్నీళ్లు పెట్టుకుని అంత బాధపడి అంత ప్రేమ పంచే ఇల్లాల్ని మానసికంగా ఉయ్యాల ఊపినప్పుడు పక్కన భావన చెయ్యొద్దండి. దానికి అంతెక్కడుంది? సంతోష తరంగితస్య కామాక్షి. ఏ ఉపచారం చేస్తున్నా లోపల సంతోష తరంగములను పొందుతూ ఉంటాడు. అలా ఎవడు పూజ చెయ్యగలడో బంధో యది భవతి పునః, వాడు గాని మళ్ళీ పుడితే కామాక్షి సింధోరంభస్సు భమ్రమీతి శిలా, సముద్రం మీద బండరాయి తేలినట్టే. సముద్రంలోకి తీసుకెళ్లి బండరాయి పడేస్తే తేలుతుందా? మునిగి తీరుతుంది. నిన్ను అలా సంతోషంగా పూజ చేసిన వాడు ఇక మళ్ళీ పుట్టడం అన్నది సర్వకల్లా. పుట్టడం అంటే ఉపచారం చేసినప్పుడు అక్కడ మనసు పెట్టి ఉపచారము చెయ్యగలిగితే ఆ తల్లి యొక్క అనుగ్రహము అంతా ఇంత అని చెప్పడానికి ఉండదు. అలా చెయ్యగలిగిన వాడు, అలా మననము చెయ్యగలిగిన వాడు, అలా మనసు నిలబెట్టగలిగిన వాడు, అలా ధర్మముతో నడవగలిగిన వాడు వాడు ముని. అలా నిలబడిన వాడు ఎవడుంటాడో మున్యారాధనమోదిని, ఆ పూజకి ఆవిడ ఎంత సంతోషిస్తుందోట. సుమనసాం, మంచి మనసున్న దానివి కదమ్మా. ముక్తి ప్రదాన వ్రతాం, అడగక్కర్లేదు. ఆవిడ ఏమిస్తుంది వాడికి అంటే ఐశ్వర్యమక్షరగతిం పరమం పదం వా కస్మైతితంజలిభరం వహతే వితీర్య అస్మైన కించిత్ ఉచితం కృతం ఇచ్చదాంబా త్వం లజ్జసే కదయకోయ యుదారభావ అంటారు పరాశర భట్టాలు శ్రీగుణరత్న కోశంలో. వాడికి ఇక్కడ ఉన్నంతకాలం కావలసినంత ఐశ్వర్యం ఇచ్చి, మూడు తరాలు చూసే భాగ్యం ఇచ్చి, ఆఖరణ వాడి శరీరం పడిపోతున్నటువంటి సమయంలో ఆవిడే ఆ స్వామిని తీసుకొచ్చి చెయ్యిచ్చి పైకెత్తి ఆయన విమానంలో కూర్చోబెట్టుకుని తీసుకెడుతుంటే, స్వామి మా అమ్మేది అని అడిగితే, ఏరా నువ్వు ఆ అమ్మవారికి ప్రేమతో తల వంచి నమస్కారం చేసావంటే నీకు ఇవి తప్ప ఇంకేమి ఇవ్వలేకపోయానని సిగ్గుపడి ఎర్రని ముఖంతో పరదా పక్కన నించుందంటట స్వామి. అంత ప్రేమ కలిగినటువంటి తల్లి అయినప్పుడు ఆమె ఏమి ఇవ్వగలదు అంటే ఆమె కామకోటి మోక్షమును ఇవ్వగలదు, విడుదలనిచ్చేస్తుంది. నువ్వు ఏం అడగక్కర్లేదు ఆవిడ్ని. అది ఇవ్వగలిగిన తల్లి నీకేది ఇవ్వలేదు? నీకు ఏదైనా ఇస్తుంది, నీకు ఎప్పుడు ఏది అవసరమో అప్పుడు అది ఇస్తుంది. కాబట్టి మున్యారాధనమోదినీం సుమనసాం ముక్తి ప్రదాన వ్రతాం కన్యాపూజన సుప్రసన్న హృదయాం కాంచీల సన్మధ్యమాం.